సత్యం కోసం చిత్రహింస, రిచర్డ్ ఉర్మ్ బ్రాండ్. ప్రతులకు Jeevan Jyothi Press and Publishers, Mission High School Road, Narsapuram, Paschima Godavari జిల్లా, ఆంధ్రప్రదేశ్. రుమేనియా కమ్యూనిస్ట్ దేశానికి చెందిన రిచర్డ్ ఉర్మ్ బ్రాండ్ అనే విశ్వాసి మరికొందరు విశ్వాసులు క్రీస్తు కొరకు అనుభవించిన భయంకరమైన చిత్రహింసల పరంపరలు ఈ పుస్తకంలో చదువుతాం. నేటి ఈ హింసాకాలంలో క్రైస్తవులు తమ విశ్వాసంలో బలపడడానికి ఈ పుస్తకాన్ని తప్పకుండా చదవాలి. రిచర్డ్ ఉర్మ్ బ్రాండ్ జైలు జీవితం, తోటి విశ్వాసులతో జైలులో పొందిన భయంకర హింసలు, వారు కనపరిచిన అచంచల విశ్వాసం మనకు గగుర్పాటు కలిగిస్తాయి. ఈ పుస్తకం కమ్యూనిస్టుల ఉక్కు పాదాల క్రింద నలిగిపోయిన చెక్కు చెదరని ఈ విశ్వాస కుసుమం నుండి వెలువడిన పరిమళం. ఈ విశేషాలు చదవడం ద్వారా సర్వత్రా నెలకొన్న భయంకర పరిస్థితుల్లో విశ్వాసంలో తప్పకుండా బలపడతామని తలంచి ఈ పుస్తకాన్ని పునరుముద్రించడాన్ని మేము స్వీకరించాము. ఈ పుస్తకం ద్వారా విశ్వాసులకు కలిగే ఆత్మ సంబంధమైన ప్రయోజనాన్ని ఆశించి దీన్ని పునరుముద్రణ గావించి మీకు అందిస్తున్నాం.